ఈశావాస్యోపనిషత్తు. సర్వత్రా ఉన్నది భగవంతుడే, సమస్తము భగవంతునికి చెందినదే. కర్తవ్యాలను విహిత కర్మలను నిర్వహిస్తూ మాత్రమే నూరు సంవత్సరాలు జీవించాలని ఆశించు. ఇలా జీవించటం వలన కర్తవ్యాలు నిన్ను అంటవు. సర్వవ్యాపి అయిన భగవంతుడు మనలో ఆత్మగా కొలువుతీరి ఉన్నాడు. జన్మ పరంపరలను దుఃఖముల నుండి బయటపడగోరితే ఆంతరిక పురోగతిని ఆకాంక్షించాలి, ఆత్మను అన్వేషించాలి. ఆత్మ చలనం లేనిది, మనస్సు కంటే వేగవంతమైనది. ఇంద్రియాలు దానిని పొందలేవు. అది స్థిరంగా నెలకొని ఉంటూనే అన్నిటికన్నా ముందు వెళుతుంది. చలించే వస్తువులన్నిటికన్నా వేగవంతమైన చలనం గలది. అది స్థిరంగా ఉండటం వలన ప్రాణం అన్నింటినీ పనిచేయిస్తుంది. ఆత్మానుభూతి పొందిన వారు సుఖదుఖాలు, జయాపజయాలు, మంచి చెడు లాంటి ద్వంద్వాలకు అతీతులవుతారు. ఆత్మానుభూతిని పొందినవాడు అన్నింటి అంతరార్థాన్ని గ్రహిస్తాడు. ఆత్మానుభూతి తక్కిన జ్ఞానాల కన్నా ఉన్నతమైనది. ధ్యానము, కర్మలు రెండింటినీ కలిపి తెలుసుకున్నవాడు కర్మల ద్వారా మరణాన్ని అధిగమించి ధ్యానం ద్వారా అమరత్వాన్ని పొందుతాడు. తపస్సు, జపం, సేవ లాంటి క్రియలు మనస్సును పవిత్రంగా గావిస్తాయి, శక్తిని ప్రసాదిస్తాయి. భగవంతుణ్ణి సాకారునిగా ఆరాధించవచ్చు, నిరాకారునిగానూ ఆరాధించవచ్చు. రెండింటినీ కలిపి ఆచరిస్తేనే అత్యంత ఉన్నతమైన ఫలితం లభిస్తుంది. సాకారోపాసన, నిరాకారోపాసన రెండింటినీ మేళవించి గ్రహించినవాడు సాకారోపాసన వలన మరణాన్ని అతిక్రమించి నిరాకారోపాసన వలన అమరత్వ స్థితికి చేరుకుంటాడు. ఆత్మ ఆలోచనలన్నింటికీ అతీతమైనది, జనన మరణాలు లేనిది. ఆయుధాలు దాన్ని ఛేదించలేవు, అగ్ని దానిని కాల్చలేదు, నీరు దానిని కరిగించలేదు, గాలి దానిని ఎండింపచేయలేదు. ఆది అంతాలు లేనిది, అది అచలమైనది, స్పృశించలేనిది, సర్వజ్ఞమైనది, సర్వశక్తివంతమైనది. అది శరీరం కాదు, మనస్సు కూడా కాదు, వాటన్నిటికీ అతీతమైనది. ఈ శరీరం కాలి బూడిదైపోతుంది. ఈ శరీరం నుండి వెలువడే ప్రాణం సర్వవ్యాపి అయిన మరణం లేని ప్రాణంతో కలిసిపోతుంది.